నమస్తే అండి, నేను rajak. పోసాని కృష్ణమురళి రాజకీయాలకు గుడ్ బై చెప్పేసినట్టు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఆశ్చర్యం కలిగించింది. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో యాభైకి పైగా కేసుల మీద నమోదైనాయి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అంటాడు, నాకు ఏ పార్టీలతో శత్రుత్వం లేదు, నేను రాజకీయాల్ని ఇంకా మాట్లాడదలుచుకోవట్లేదు, ఎవరిని విమర్శించాలనుకోవట్లేదు అని చెప్పేసి కథలు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రముఖ సినీ నటుడు, వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నాడట. వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తలు నిలిచేటటువంటి పోసాని కృష్ణమురళి రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నట్లు చెప్తున్నాడు. దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టాడు. నా కుటుంబం పిల్లల కోసం రాజకీయాలు వదిలేస్తున్నానని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఇక నుంచి ఏ రాజకీయ పార్టీతో సంబంధం పెట్టుకోనని స్పష్టం చేశాడు. తాను ఎప్పుడూ కూడా ఓటర్గానే ప్రశ్నించానని, మంచి చేసే వాళ్ళకి మద్దతు ఇచ్చానని చెప్పుకొచ్చాడు. వైసీపీనే కాదు ఏ పార్టీలో సభ్యత్వం తీసుకోలేదని కూడా చెప్పాడు. నన్ను ఎవరు ఏమీ అనలేదు, ఎవరు బెదిరించలేదని కూడా చెప్పుకొచ్చాడు. ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu, pawan kalyan, nara lokesh లపై విరుచుకుపడేవాడు ఈ పోసాని కృష్ణమురళి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోసానిపై పలు స్టేషన్లలో పలు సెక్షన్ల కింద కేసులు నమోదైనటువంటి పరిస్థితి. ఇది పరిస్థితి. ఎందుకు అదే వైసీపీ పార్టీ గవర్నమెంట్ వచ్చి ఉండి వీని రాజకీయాల నుంచి వెళ్ళాడోడా పోయేటోడా? ఫ్యామిలీ సెంటిమెంట్. ఆయన గారి కుమారుడు ఎవరో అడిగారంట, మీరు సమాజం గురించి ఆలోచిస్తున్నారు నాన్నగారు, నా గురించి ఆలోచించాలి కదా అని చెప్పేసి. నిజమే కదా అని చెప్పేసి రాజకీయాలు మానేశానని చెప్తున్నాడు. ఏం చెప్తాం, ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. అసలు పోసాని కృష్ణమురళి స్టార్ట్ అయింది ఎక్కడంటే సినీ పరంగా, రాజకీయ పరంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ తరఫున గుంటూరు జిల్లా నుంచి ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేశాడనమాట. అయితే పోటీ చేసిన తర్వాత ఓడిపోయాడండి, అది సెకండరీ. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి వెంట నడిచి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, pawan kalyan గారిని, nara lokesh గారిని, chandrababu నాయుడు గారిని, అసలు pawan kalyan గారిని అయితే పోసాని కృష్ణమురళి హద్దులు దాటి విమర్శించాడు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద పోసాని కృష్ణమురళి మీద దాదాపు యాభైకి పైగా కేసులు ఉన్నాయి. నిన్నగాక మొన్న ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి మరోసారి రెచ్చిపోయినాడు. ఎవరిని? టీవీ ఫైవ్ యాంకర్ ఉన్నాడు కదా శివ మీద, బిఆర్ నాయుడు గారి మీద. ఇష్టం వచ్చినట్టు మాట్లాడే, ఇష్టం వచ్చినట్టు చేసే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇక నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నాను, నన్ను ఎవడో తిట్టకండి, నన్ను ఎవడు ఏమనకండి, నాకు వీటికి ఏ సంబంధం లేదని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక తిట్టేసి వెళ్ళిపోవచ్చు అనమాట, రాజకీయాలకి మాకు సంబంధం లేదని చెప్పేసి.
అదేవిధంగా ఈయన చెప్తున్న విషయం ఏంటంటే, అసలుకి దేశ కేంద్ర అబ్బో అందరినీ తీసుకొచ్చాడనమాట. తాను ఎప్పుడు రాజకీయ నాయకుల్ని విమర్శలు చేయలేదంట. తనకు నరేంద్ర మోడీ ముప్పై ఐదేళ్లుగా తెలుసట. ఆయనైతే అసలు ఎప్పుడు విమర్శలే విమర్శనే చేయలేదని చెప్పేసి చెప్పుకొచ్చినాడు. నిన్న కాక మన ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు, ఏం మాట్లాడినాడు? చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నాడు? pawan kalyan గారి గురించి ఏం మాట్లాడినాడు? pawan kalyan నీకు చిన్న బిడ్డలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఎలా ఎదుగుతారో చూస్తాం, వార్నింగ్. ఇందిరాగాంధీ, నవీన్ నవీన్ పట్నాయక్ వంటి వారిని విమర్శించలేదన్నారు. తాను అన్ని పార్టీలకి సపోర్ట్ చేశానని, అలాగే విమర్శలు కూడా చేశానని చెప్పేసి ఆయా పార్టీలోని నాయకుల గుణ గుణాలను బట్టి మాత్రమేనని అని చెప్పుకొచ్చాడు. తాను అందరికంటే ఎక్కువ పొగిడింది చంద్రబాబు నాయుడిని అని చెప్పుకొస్తున్నాడు. చంద్రబాబు చేసిన మంచి పనులు ఒక లిస్టు కూడా రాసుకున్నానని చెప్పుకొచ్చాడు. ఆయన పొరపాట్లు చేసినప్పుడు విమర్శించానన్నాడు. ఇక నుంచి తన చివరి శ్వాస వరకు కుటుంబం కోసమే బతుకుతానని పోసాని కృష్ణమురళి చెప్పడం జరిగింది. ఇది ఇది చూసిన తర్వాత నాకు ఏమన్నా అర్థం కావట్లేదు. అధికారం ఉన్నంత వరకు అధికారాన్ని చక్కగా అనుభవించేసిన ఆ టైంలో కన్ను మిన్ను కాని రాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి ఈయన మీద చర్యలు తీసుకుంటారు లేదా డౌట్. ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈయన మీద చర్యలు తీసుకుంటుందా లేదా? జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఈయన అంత తేలిక ఉపేక్షించడానికి ఇష్టపడట్లేదు. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీ అభిమానులు ఎవరో కూడా ఈయన మీద ఏకంగా nara lokesh గారు అయితే కేసే పెట్టినాడు. అసలుకి ఒక హద్దు పొద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఒక విధి విధానం లేకుండా మొన్న ఆ టీవీ ఫైవ్ జర్నలిస్టు ఎవరు మన శంక్ శివ మెంటల్ కృష్ణ అన్నందుకు ఆ అబ్బాయి మీద కుక్క కుక్క అంటే విమర్శలు చేసినాడు. బిఆర్ నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని తూర్పారు పట్టినాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి అసలు ఒక ఒక హద్దు బొద్దు లేకుండా మాట్లాడినాడు. ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ కంటే ఆ ముందు. నాకు అర్థం కావట్లా. వచ్చేసి ఈ రోజు నుంచి నేను సంచలనం నేను తీసేసుకున్నాను, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, వైసీపీ పార్టీతో సంబంధం లేదు, వైసీపీ పార్టీ నాయకులతో సంబంధం లేదు, ఎప్పటి నుంచి అసలు నేను ఎవరిని రాజకీయాల గురించి మాట్లాడను అంటే తిట్టాల్సినవన్నీ తిట్టేసి అనాల్సినవన్నీ అనేసి రాజకీయ నాయకులకు సంబంధం లేదు అని అంటారన్నమాట అంటారనమాట. కూటమి దీనికి ఏం సమాధానం చెప్తుందో చూడాలా. జనసేన టీడీపీ పార్టీలు ఎలాంటి చర్యలు తీసుకుంటే చూడాలా. మాకు రాజకీయాలకు సంబంధం లేదు అనగానే వీళ్ళని శాంతి దూతల మాదిరి వదిలేస్తారేమో చూడాలా. ఇలా వదిలేస్తే కనుక ఇలా వదిలేస్తే కనుక, వీళ్ళు మాట్లాడినటువంటి మాటల మీద చర్యలు తీసుకోకుండా వదిలేస్తే కనుక రేపు పొద్దున ఇంకొకటి తయారవుతాడు. ఇష్టం వచ్చినంతకాలం ఇష్టం వచ్చినట్టు తిడతాడు అధికారం ఉన్నంత వరకు. తిట్టేసి ఎగ్జాక్ట్గా అధికారం పోయిన తర్వాత బయటకు వచ్చేసి మాకు ఆ పార్టీలతో సంబంధం లేదు, మేము ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాం, మేము ఇప్పటి నుంచి ఏ రాజకీయ పార్టీ మీద దుమ్మెత్తిపోయాం, ఏ ఒక్కడిని తిట్టం, కాబట్టి నాకు మళ్ళీ ఆ నాయకులతో సత్సంబంధాలు ఉంటాయి, ఆ నాయకుల పిల్లలతో సత్సంబంధాలు ఉంటాయి, ఆ నాయకులతో నేను యాక్టింగ్ చేశాను, కాబట్టి నాకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పేసి చెప్తే వదిలేస్తారా? చూడాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యల ఆధారాన్ని బట్టే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్, ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కూడా డిసైడ్ అవుతాయి. కార్యకర్తల్ని మళ్ళీ మరోసారి ఎర్రిపప్పలను చేసి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోకుండా ఇలాంటి వ్యక్తుల్ని అలా వదిలేస్తే, మళ్ళీ చెప్తున్నా, పోయిన ఎలక్షన్స్లో ఓటు వేసినోడు కూడా వేయడు, పోయిన ఎలక్షన్స్లో ఓట్లు వేసిన వాళ్ళు కూడా వేయరు. ఈ పోసాని కృష్ణమురళి కావచ్చు, సోకాల్డ్ జర్నలిస్టులు కావచ్చు, సోకాల్డ్ ప్రొఫెసర్లు కావచ్చు, సో కాల్డ్ ఎనలిస్టులు ముసుగులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఒక శృతి మించి రాగాన్ని పడినటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, వీళ్ళని కనుక మీరు గుడ్డిగా అలా వదిలేస్తే మాత్రం మరి దీన్ని తీసుకొని జీర్ణించుకునే అంత ఎవరికి కూడా ఉండదు. చివరాఖరికి సొంత పార్టీ క్యాడర్ కూడా అసహనంతో ఓటేస్తే ఏం ఉపయోగం, వీళ్ళు చర్యలు తీసుకోరు కదా, ఇంకా మనం పోలింగ్ బూత్ వరకు వెళ్ళి ఓటేయడం అవసరమా అని చేసి చూస్తారు. ఈ పోసాని కృష్ణమురళి మీద, రామ్ గోపాల్ వర్మ మీద, శ్రీరెడ్డి మీద ఏమో జస్ట్ నోటీసులు మాత్రమే వెళ్తున్నాయి. అసలు దీనికి నోటీస్ జారీ చేసినారో కూడా లే తెలియదు. దీని మీద సిఐడి కేసు ఉందంటున్నారు, అది ఉంటున్నా అంటున్నారు, ఇది పెట్టారంటున్నారు. ఇప్పటివరకు ఏమీ లేదు, దరి అంతు లేదు దీనికి దీనికి సంబంధించి. సో అది పరిస్థితి. సో మొత్తానికైతే ఇదన్నమాట సంగతి.